క్యూబ్ సినిమాలో అసలు కాన్సెప్ట్ ఏంటి? డీజే టిల్లు ఈసారి ఎలా కనిపిస్తాడు? రాధిక, లిల్లీ టిల్లు క్యూబ్ లో కూడా ఉంటారా ఉండరా? అబ్బో, చాలా డౌట్సే వచ్చేస్తున్నాయి కదా యూత్ ఆడియన్స్ కి. అన్నింటికి ఎక్స్క్లూజివ్ గా ఆన్సర్స్ చెప్పేశారు సూర్యదేవర నాగవంశీ. టిల్లు క్యూబ్ గురించి ఆయన ఇంకేం చెప్పారు, ఎప్పుడు సెట్స్ మీదకు తీసుకెళ్తారు, ఈ డీటెయిల్స్ అన్ని చూసేద్దాం ఎక్స్క్లూజివ్ గా. కమాన్.
బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్న అప్పట్లో ఎలా ట్రెండ్ అయిందో, టిల్లు క్యూబ్ మూవీ ఎప్పుడు సెట్స్ మీదకు వెళ్తుంది, నెక్స్ట్ పార్టులో టిల్లు ఏం చేస్తాడు అనే ప్రశ్నలు కూడా అంతే క్యూరియాసిటీని కలిగిస్తున్నాయి. ఇప్పటికే జనాల్లోకి వెళ్లిన టిల్లు క్యారెక్టర్ నెక్స్ట్ సూపర్ పవర్తో కనిపిస్తే బావుంటుందన్నది నాగవంశీ చెబుతున్న మాట. టిల్లు క్యూబ్లో సిద్దు జొన్నలగడ్డకి సూపర్ పవర్స్ వచ్చేస్తాయన్నమాట. బిల్డింగ్ల మీదకు ఎగురుతూ దూకుతూ పిల్లలకు కూడా వినోదాన్ని పంచడానికి రెడీ అయిపోవాల్సిందే సిద్దు బాయ్. అయితే ఈ కాన్సెప్ట్ మీద ఇంకా పూర్తి స్థాయిలో వర్కౌట్ చేయాల్సిందన్నది హీరో మాట. థర్డ్ పార్ట్ని పలానా తేదీన స్టార్ట్ చేస్తామని ఇప్పటికిప్పుడు చెప్పలేమని, కాన్సెప్ట్ ఒకసారి ఓకే అవ్వగానే వెంటనే సెట్స్ మీదకు వెళ్తామని అన్నారు సూర్యదేవర నాగవంశీ. టిల్లు స్క్వేర్కొస్తున్న స్పందన్ని ముందే ఊహించామని అంటున్నారు మేకర్స్. రైటింగ్కొస్తున్న రెస్పెక్ట్ చూస్తే కడుపు నిండిపోతోందని ఆనందాన్ని పంచుకున్నారు టిల్లు అలియాస్ సిద్దు. ఇమీడియట్గా స్టార్ట్ కాకపోయినా మంచి కాన్సెప్ట్తో టిల్లు క్యూబ్ని మరో రేంజ్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నారన్నది మాత్రం అందర్నీ ఊరిస్తున్న విషయం. అంతేకాదు, టిల్లు ఫ్రాంచైజ్లో ఆరేడు సినిమాలు తీసి అందులో ఉన్న లేడీస్ క్యారెక్టర్లతో లాస్ట్ మూవీ చేయాలన్నది నాగవంశీ ప్లానింగ్ అట.